బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని పంచేడు రోడ్డు వద్ద నూతనంగా నిర్మించిన ముప్పై మూడు బారు లెవెన్ కేవీ విద్యుత్ ఉపకేంద్రాన్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని సబ్స్టేషన్ను ప్రారంభించారు. తొలుత వారిని కూటమి నాయకులు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికి గజమాలతో సత్కరించారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి మాట్లాడుతూ తమ ప్రాంతంలో రైతులు ఇబ్బంది పడుతున్నారని, రెండు సబ్స్టేషన్లు కావాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పట్టుబట్టడంతో మంగళవారం రెండు సబ్స్టేషన్లను ప్రారంభించుకున్నట్లు తెలిపారు. వీటితో పాటు డీఈ ఆఫీస్ కూడా నిర్మించి ప్రారంభిస్తామని చెప్పారు. ఏప్రిల్ నాటికి గ్రామాల్లో విద్యుత్ శాఖకు సంబంధించి అన్ని పనులు పూర్తి చేసి అంతరాయం లేకుండా కరెంటు అందిస్తామని అన్నారు. కొత్త పత్రికలు విద్యుత్ శాఖపై తప్పుడు రాతలు రాస్తున్నారని మండిపడ్డారు. గత ప్రభుత్వం విద్యుత్ వ్యవస్థను దుర్వినియోగం చేసిందని ఎద్దేవా చేశారు.
ఈనాటి కార్యక్రమానికి
Request all the press, press and media, please.
నీళ్ళతో పలకరిస్తుంది ప్రతి బోరు. అది మేము తలుచుకున్నటువంటి ఊరు.
ఏకదంతముపాస్మహే ఉపాస్మహే. Thank you అండి.
మంచి కార్యక్రమం. ఇవాళ మీ ఎమ్మెల్యే గారు దగ్గరుండి వచ్చి మా ప్రాంతంలో రెండు సబ్స్టేషన్స్ కావాలి, వీటి వల్ల రైతాంగం ఇబ్బంది పడుతున్నారని చెప్పి దగ్గరుండి వచ్చి శాంక్షన్ చేయించుకొని ఇవాళ ప్రారంభించుకోవడం జరిగింది. ఇవాళ ఇక్కడ సబ్స్టేషన్ రావడానికి కారణం ముఖ్యంగా మీ ఎమ్మెల్యే గారు పట్టుబట్టి చేయించుకున్న చేయించుకున్నారు. ఇది దాదాపు ఇవాళ రెండు సబ్స్టేషన్స్ ప్రారంభిస్తున్నాం. ఒక్కో సబ్స్టేషన్ మూడున్నర నుంచి నాలుగు కోట్ల రూపాయలతోటి ఆ ప్రాంతంలో చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో రైతాంగానికి ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో ఈ రెండు ఇచ్చాం. దీంతో పాటు డిఈ ఆఫీస్ కావాలని అడిగారు. దాదాపు అది కూడా నాలుగు కోట్ల రూపాయలతో డిఈ ఆఫీస్ ఇచ్చాం. అది కూడా ఇవాళ ప్రారంభిస్తున్నాం. దాదాపు ఆరు నెలల్లో దాన్ని కూడా కట్టి వినియోగంలోకి తీసుకొస్తాం. ఇందాక ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ అన్ని విషయాలు కూడా చెప్పారు. ఒకటి ముఖ్యంగా ఒక సబ్స్టేషన్ కావాలన్నారు. కిసాన్ సెట్ దగ్గర thirty three by K V substation కావాలన్నారు. తొందరలోనే శాంక్షన్ చేయించి మీ ప్రాంతానికి అది కూడా ఇస్తామని చెప్పి కూడా సభాముఖం మీకు తెలియజేస్తున్నాం. అట్లానే గతంలో కూడా రెండు మూడు సార్లు ఫోన్ చేసి మాట్లాడారు. వన్ థర్టీ టూ సబ్స్టేషన్ కావాలి, ఇక్కడ ఆక్వాకల్చర్ ఉంది, రైతాంగం ఎక్కువ మంది ఉండాలి, ఇక్కడ లో వోల్టేజ్ లేకుండా ఉండాలంటే వన్ థర్టీ టూ కావాలి, స్థలం కూడా రెడీగా ఉందని చెప్పారు. ఇవాళ ఈ మీటింగ్ అయిపోగానే మేము డిపార్ట్మెంట్తో మీటింగ్ పెట్టుకొని ఎంతవరకు ఫీజిబిలిటీ ఉందో తెప్పించుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో మీ ఎమ్మెల్యే గారు అడిగిన కార్యక్రమాలన్నీ కూడా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. అట్లానే ఈ ప్రాంతానికి ఆర్డిఎస్ఎస్ కింద చాలా పెద్ద ఎత్తున పనులు చేస్తా ఉన్నాం. యాభై శాతం పైన పూర్తయిపోయి రాబోయే రోజుల్లో మార్చి ఏప్రిల్ కల్లా, ఇందాక ఎస్సీ గారితో చెప్పాను, మార్చి ఏప్రిల్ కల్లా మొత్తం పూర్తి చేసి ఈ ఇక్కడ ఉన్న గ్రామాల్లో రైతులకి తొమ్మిది గంటల విద్యుత్ ఇవ్వటం కానీ, ఇళ్ళకి ఎక్కడ కూడా లో వోల్టేజ్ సమస్య లేకుండా చేయడానికి కానీ ఇవన్నీ కూడా చేయమని చెప్పాం. దాని గురించి ఒక మాట చెప్పాలి, ప్రతిరోజు కూడా మీ కాన్స్టిట్యున్సీ సమస్య గురించి ప్రతిరోజు కూడా అసెంబ్లీలో మాట్లాడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ప్రశాంత్ రెడ్డి గారు అని మాత్రం నేను చెప్పగలుగుతా. ఎందుకంటే ప్రతి సమస్య మీద కొత్తగా ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఓ సంవత్సరం పాటు కాన్స్టిట్యున్సీ మీద అవగాహన పెంచుకొని ఏ సమస్యలు ఉన్నాయి అన్నీ కూడా తెలుసుకొని ప్రతిరోజు కూడా మంత్రుల దగ్గరికి వెళ్ళి మీ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన రిప్రజెంటేషన్లు ఇచ్చుకుంటూ అన్నీ కూడా శాంక్షన్ చేపించి మళ్ళీ ఆ మంత్రిని పిలిచి ఓపెనింగ్ చేయించుకుంటూ మళ్ళీ ఇంకా కాన్స్టిట్యున్సీ బాగా చేయాలి, మంచి పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను చెప్పక్కర్లేదు, ఆయన సీనియర్, అన్ని రాజకీయాల్లో పోయినసారి రాజ్యసభ సభ్యుడిగా సుదీర్ఘ అనుభవం ఉంది, మళ్ళీ ఇప్పుడు ఎంపీగా పనిచేస్తా ఉన్నారు. ప్రభుత్వ కార్యక్రమాలే కాకుండా ఆయన సేవా సంస్థ ద్వారా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు ఇంకా మంచి చేయాలి, నేను సంపాదించిన దాంట్లో కూడా ఎంతో కొంత ప్రజలకు కూడా మంచి చేయాలి, ఈ ప్రాంతానికి, నేను పుట్టి పెరిగిన ప్రాంతానికి అని మంచి వ్యక్తి గురించి కూడా తెలియజేసుకుంటూ, అట్లనే ఇవాళ నన్ను కూడా ఈ కార్యక్రమంలో పిలిచి మీతో పాటు భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి తెలియజే ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో నెల్లూరు జిల్లాలో ఇప్పుడు దాదాపు ఎనిమిది సబ్స్టేషన్స్ కట్టాం, thirty three by eleven K V. ఇప్పుడు మళ్ళీ ఇంకా నలభై కావాలని చెప్పి మన ఎస్సీ గారు అన్నారు, ఇంకా డిమాండ్ ఉన్నాయి నలభై కావాలన్నారు. తొందరలోనే ఒక పది నుంచి పన్నెండు సబ్స్టేషన్స్ మళ్ళీ టెండర్లు పిలిచాం. మా గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఉన్న రోజుల్లో మొత్తం కంప్లీట్ చేసి దాదాపు ఏదైతే ఎక్కడైతే లో వోల్టేజ్ ఉందో ఆ లో వోల్టేజ్ లేకుండా తప్పకుండా చేస్తాం. అగ్రికల్చర్ కనెక్షన్స్ కూడా డెబ్బై ఐదు వేలు కనెక్షన్స్ ఇచ్చాం ఇప్పటిదాకా రాష్ట్రం మొత్తం మీద. అగ్రికల్చర్ వ్యవసాయ రైతులు కూడా కరెంట్ ఇస్తా ఉన్నాం, ఎక్కడ కూడా అగ్రికల్చర్ కనెక్షన్ లేదనకుండా ఇచ్చేస్తాం. ఇట్లాంటి అన్ని కార్యక్రమాలు తప్పకుండా చేస్తామని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.